ఒక్క నిమిషం, వీడియో తీసుకున్నాక.
నేను రజాకార్ సినిమా చూడడానికి వచ్చాను ఇప్పుడే. సినిమా అయితే అదిరిపోయింది అన్న. అసలు ఇంతవరకు తెలుగు సినిమాలో ఇలాంటి సినిమా అయితే రాలేదన్న. అనసూయ ఎపిసోడ్ అయితే అదిరిపోయింది, ప్రేమ గారి ఎపిసోడ్ అయితే అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్ చూసాను ఇంతవరకు అయితే, సెకండ్ హాఫ్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అన్న. అసలు గూస్ బంప్స్, ప్రతి మూమెంట్ అయితే గూస్ బంప్స్ వస్తున్నాయి. సూపర్గా ఉంది సినిమా అయితే.
చెప్పు చెప్పు, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, సార్ దగ్గరికి వెళ్ళు.
చేస్తున్నారు? ఏమైనా ఉంటే మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా టీమిండియాలో నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ యాటా సత్యనారాయణ గారు. ఎందుకంటే అద్భుతమైన సీరియల్ తీసి ఎన్నో నంది అవార్డులు, ఎన్నో అవార్డులు తీసుకున్నారు. సో మా యాటా సార్ సినిమా తీసారంటే డెఫినెట్ గా అదిరిపోద్ది. సో అనసూయ ఇవన్నీ కనుక పక్కన పెట్టేస్తే సినిమాని సినిమా కనుక చూస్తే నిజంగా మేకింగ్ కానివ్వండి, అసలు ప్రతి డీటెయిలింగ్ కానివ్వండి, అన్ని చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క షాట్ కూడా లిటరల్లీ ఎవరు కూడా కన్జ్యూమ్ చేస్తే ఏం మిస్ అవుతామా అన్నంత ఫీలింగ్ లో ఉందన్నమాట. అంత డిఫరెంట్ డిఫరెంట్ షాట్స్ అద్భుతంగా ఉన్నాయి. అండ్ ఫైనల్ క్లైమాక్స్ అయితే నిజంగా ఒక చీడ పురుగు గురించి అనవసరంగా మనం అప్పుడు అన్ని గొడవ పడ్డామా, అప్పుడు ఇలాంటి ఫోన్ ఉంటే కమ్యూనికేషన్ ఈజీగా ఉండేది కదా అని అనిపించింది అనమాట. సీరియస్లీ ఫైనల్ ఏదైతే ఏంటి, హిందూ ముస్లిం భాయ్ భాయ్ వందే మాతరం.
వందే మాతరం.
ఏడ్చారంట కదా మేడం లోపల.
ప్రతి ఒక్క సినిమాలో అనేది అంటే అప్పట్లో జరిగినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో నిజంగా వాటి గురించి నాకు తెలియదు. బట్ చూస్తుంటే మాత్రం కళ్ళల్లోంచి లిటరల్లీ వాటర్ వస్తున్నాయి అండ్ అలాగే గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. సీరియస్లీ చాలా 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 బాగుంది. సో డెఫినెట్ గా ప్రతి ఒక్కరు కూడా థియేటర్స్ వచ్చి చూడాల్సినటువంటి సినిమా. ఎందుకంటే ఇప్పటి సినిమాలు అయితే డైరెక్ట్ ఎక్కడ ఫ్రీ పెట్టినా చేసుకోవచ్చు. బట్ ఆ కాలంలో చేయాలంటే ప్రతిదీ కూడా చాలా డీటెయిలింగ్ తో చాలా హార్డ్ వర్క్ చేస్తే వెనకాల ఎంతో వర్క్ ఉంటే తప్ప ఇలాంటి సినిమాలు అనేవి తీయలేరు అనమాట. సో డెఫినెట్ గా ప్రతి ఒక్కరు కూడా చూడాలి. మా యాటా సత్యనారాయణ సార్ ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఇంత మంచి సినిమాతో ముందుకు వచ్చినటువంటి గూడూరు నారాయణ రెడ్డి గారికి కూడా స్పెషల్ గా thanks తెలియజేస్తున్నాను. Thank you so much.
madam Sardar Patel గారి గురించి ఎలా చూపించారు మేడం? సర్దార్ పటేల్
ఈ సినిమాకి హీరోనే ఆయన.
Definite గా హైదరాబాద్, ఎస్ హైదరాబాద్ ఇలా చక్కగా మన భారతదేశంలో కలిసిన కలిసింది అన్న విషయం నాకు ఎలా తెలిసిందంటే ఈ సినిమా చూస్తేనే తెలిసిందన్నమాట. కేవలం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి నిజంగా నాకు పెద్దగా నేను చదువుకోలేదు, నాకు దాని గురించి తెలియదు. సో హైదరాబాద్ అనేది ఇండియాలో దేనికి కలిసింది, ఎలా కలిసింది, ఎన్ని కష్టాలు పడితే కలిసింది అని మనం తెలుసుకోవాలి అంటే కనుక డెఫినెట్ గా రజాకార్ అనే సినిమా చూడాలి. So thank you so much and definite గా మీరందరూ కూడా చూడండి.
మేడం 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 ఎలా
చాలా అద్భుతంగా ఉందండి. ఈ రోజు నేను హైదరాబాద్ లో పుట్టి పెరిగినందుకు మొదటిసారిగా చాలా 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 గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు ఇష్టపడేదాన్ని, బట్ ఇప్పుడు గర్వంగా ఫీల్ అవుతున్నాను.
అంటే ఈ సినిమా చూసారు కదా, ఎలా ఉంది మేడం ఫీలింగ్?
సినిమా బేసిక్ గా సినిమా లాగే చూద్దాం అని వచ్చాను, బట్ చాలా విషయాల్లో చాలా చాలా కనెక్ట్ అయిపోయాను సినిమాకి. ఈ ఈ ఇది సినిమా కాదండి, ఇది చరిత్ర. మనందరం తప్పకుండా తెలుసుకోవాల్సిన మన హైదరాబాద్ యొక్క చరిత్ర. సో చరిత్రలా చూడండి, సినిమాలా ఎంజాయ్ చేయండి, ఒక ప్రేక్షకుల్లా ఆదరించండి, ఒక హ్యూమన్ బీయింగ్ లా ఈ సినిమాని ప్రేమించండి. అందరూ ప్రేమిస్తారు డెఫినెట్ గా. ఎవరు ఈ సినిమాని చూస్తే మాత్రం నెగటివ్ ఫీలింగ్ ఎవరికి రాదు.
అంటే రియల్ స్టోరీ తీశారు కదా మేడం, అంటే లోపల ఎలా ఉంది మేడం రెస్పాన్స్?
డెఫినెట్ గా మళ్ళీ ఏం చెప్
అప్పుడు చూడలే కదా మనం, ఇప్పుడు చూసాం కదా, ఎలా ఉంది?
డెఫినెట్ గా అదే చెప్తున్నాను. అప్పట్లో ఇప్పుడు మనందరం సంతోషంగా ఉండడానికి కారణం ఆ రోజులో వాళ్ళందరూ అంత కష్టపడి మనందరికీ ఫ్రీడమ్ వచ్చింది అనమాట.
ఆ వాళ్ళు చేసిన త్యాగం.
అంతవరకు చెప్పగలం. సినిమా సినిమా చూసి ఎంజాయ్ చేయండి. బట్ చాలా బాగుంది.
థియేటర్ లో అండి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా కనెక్ట్ అయ్యి అందరూ కూడా ఒకటే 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 నినాదం, వందే మాతరం.
అనసూయ ఇంద్రజ ఎలా చేశారు మేడం?
చించి ఇరగదీసి ఉతికి ఆరేశారండి. ఈ సినిమా వరకు ఒక ఎత్తు, వాళ్ళిద్దరికి కూడా ఇంద్రజ గారు అండ్ అనసూయ గారు ఇప్పటి వరకు ఉన్న ఇమేజ్ ఒక ఎత్తు, ఈ సినిమా నుంచి వాళ్ళ క్యారెక్టర్స్ వాళ్ళ రేంజ్ ఒక ఎత్తు.
బాబీ సింహ గారేదా అండి? బాబీ సింహ, బాబీ సింహ.
ఆ బాబీ సినిమా గారు సెకండ్ సెకండ్ హాఫ్ కి హైలైట్ ఆయన. ఆయన వచ్చిన తర్వాత ఈ సినిమాలో ఒక రేంజ్ వేస్తుంది అనమాట. ఫస్ట్ హాఫ్ అంతా మన కష్టాలు చూపిస్తే, సెకండ్ హాఫ్ మన తిరుగుబాటు చూపిస్తారు. తిరుగుబాటు స్టార్ట్ చేసింది ఆయన.
సినిమాలు రావడం వల్ల మన గతంలో అంటే మన పూర్వీకుల్లో ఏం జరిగింది అనేది బాగా కనిపిస్తుంది. సో డెఫినెట్ గా మీ అందరూ కూడా వచ్చి ఒక్కసారైనా సినిమా చూడండి. అప్పుడే ఏం జరిగింది, ఎంతమంది మన కోసం శ్రమించారు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. Thank you ATA sir.
అంటే సినిమా ఈ సినిమాని చాలా మంది ఆపాలని చూశారు కదా.
మంచిని ఎంతమంది ఆపాలని చూసినా ఆగదండి, మంచి ఎప్పటికీ బయటకు వస్తుంది. సో ఖచ్చితంగా వచ్చింది ఈ సినిమా. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా. ఖచ్చితంగా మీ పిల్లల్ని తీసుకొని రండి. ఇలాంటి స్టోరీస్ ఇలా సినిమాలుగా వస్తేనే మనకు తెలుస్తుంది.